బ్లౌజ్ బాడీకి అద్దినట్టు కుట్టడం ఎంత ఇంపార్టెంటో అదే బ్లౌజ్ అందంగా కుట్టడం కూడా అంతకన్నా ఇంపార్టెంట్. బ్లౌజ్ పర్ఫెక్ట్ గా కుడితే వేసుకున్న తర్వాత ఆటోమేటిక్ గా అందంగా ఉంటుంది కదా, ఇంకా దాన్ని అందంగా ఎలా కుడతారు అనే డౌట్ మీకు రావచ్చు. కస్టమర్ వచ్చి బ్లౌజ్ చూసుకొని వేసుకుని ఎలా ఉందో చెప్తాను అనే మాటకి, కస్టమర్ బ్లౌజ్ చేత్తో పట్టుకొని బాగుంది చూస్తేనే నచ్చింది అనే మాటకి చాలా తేడా ఉంటుంది. టైలర్స్ చాలా మంది బ్లౌజ్ని పర్ఫెక్ట్గా కుట్టగలరు, కానీ కొంతమంది టైలర్స్ మాత్రమే ఆ పర్ఫెక్ట్నెస్తో పాటు బ్లౌజ్ అందంగా కనిపించడానికి ఫినిషింగ్ చాలా నీట్గా ఇస్తారు. చాలా మంది టైలర్స్ టైం లేక ఇలా ప్లెయిన్ బ్లౌజెస్ కానీ లైనింగ్ బ్లౌజెస్ కానీ స్టిచ్ చేసేటప్పుడు హెమ్మింగ్ చేయడానికి టైం సరిపోక మేడపట్టికి, నడుము బెల్ట్కి, హ్యాండ్స్కి మిషన్ కుట్టు వేసేస్తూ ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా గమనించారా, మిషన్ కుట్టు వేసిన బ్లౌజ్కి హెమ్మింగ్ చేసిన బ్లౌజ్కి ఎంత డిఫరెన్స్ ఉంటుందో? హెమ్మింగ్ చేసిన బ్లౌజ్ చూపులకే కాకుండా వేసుకుంటే కూడా అందంగా ఉంటుంది. బ్లౌజ్ బాడీకి అద్దినట్టు ఎంత పర్ఫెక్ట్గా కుట్టినా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల బాడీకి వేసుకున్న తర్వాత అది ఫిట్టింగ్ బాగున్న చూపులకి మాత్రం బ్లౌజ్ అందంగా ఉండదు. కాబట్టి ఏ బ్లౌజ్ కుట్టాల్సిన పద్ధతిలో ఆ బ్లౌజ్ ని కుట్టాలి. హెమ్మింగ్ చేసే బ్లౌజ్ కి హెమ్మింగే చేయాలి, మిషన్ కుట్టు వేసే వాటికి మిషన్ కుట్టే వేయాలి. చాలా మంది బ్లౌజ్ లో ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండ్ స్టిచ్చింగే కష్టం అనుకుంటారు, కానీ బిగినర్స్ కి ఇలా మెడపట్టీలు కుట్టడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇలా మెడపట్టి స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ ని కట్ చేయబోయి మెడపట్టీని కట్ చేసిన బ్లౌజులు ఎన్నో ఉన్నాయి నా ఖాతాలో. మరి మీ ఖాతాలో ఎన్ని బ్లౌజులు కట్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రౌండ్ నెక్ అయితే మనం ఎప్పుడైనా సరే వీడియోలో చూపిస్తున్నట్లుగా క్రాస్గా ఉన్న క్లాత్ మాత్రమే ఇలా మెడపట్టి కోసం తీసుకోవాలి. మెడపట్టి కుట్టిన తర్వాత ఇలా తిరగపెట్టేటప్పుడు ఖర్చు మాత్రమే పైకి ఉండేలాగా చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకసారి వీడియోని క్లియర్గా అబ్జర్వ్ చేశారు అంటే మీకు ఈ టిప్స్ అనేది అర్థమవుతుంది అనమాట. చెప్పడం కన్నా చూస్తేనే అర్థమవుతుంది. ఇలా ఖర్చు లోపలికి ఉందనుకోండి, ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవడం చాలా ఈజీ అనిపిస్తుంది అనమాట. నెక్ కట్ అవ్వదు, ఓన్లీ క్లాత్ మాత్రమే కట్ అవుతుంది. వీడియో నచ్చితే మరొక లైక్ చేసి యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. Thank you.